बाई पालनो भाई बलान हराणु बाई।
Hi friends, welcome to my channel. ఈరోజు మా పాపకైతే ఉయ్యాలలో వేస్తున్నాము. uyyala veshe padathi అయితే చూద్దాం రండి.
बाई पालनो भाई बलान हराणु बाई पालनो।
ఇలా కొంచెం సేపు పాటలు పాడుకుంటూ పాపకైతే ఉయ్యాలైతే ఊపేస్తూ ఉంటారనమాట. వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఉయ్యాలైతే వచ్చి ఊపేసి పోతారు. ఆ తర్వాత అయితే వాళ్ళకు తోచినంత వరకు అయితే వాళ్ళు ఏదో ఒకటి గోల్డా లేకుంటే ఏదో ఒకటి పెట్టేసి వెళ్ళిపోతారనమాట. మేము కూడా వాళ్ళకు అరేంజ్ చేస్తాము ఫుడ్ అనేది. మనకు అంటే కొంతమంది ఆటలు పోస్తారు, కొంతమంది పప్పు అన్నం పెట్టుకుంటారనమాట. మాకు తోచింది మేమైతే పెట్టుకున్నాము. ఇప్పుడైతే అందరు వచ్చిన వాళ్ళందరూ మా వాళ్ళకు తోచినంత వరకు అయితే మనీ అయితే ఇచ్చిపోతారు. అది ఎలా ఇస్తారు, ఎట్లా ఇస్తారు అనేది, పాపకి ఇస్తారా, మాకు ఇస్తారా, ఎట్లా ఇస్తారు ఒకసారి అయితే చూద్దాం రండి మరి.
बेटा हुण याड़ी काय केवड़गी गो इदे केवड़ी सुसला ए सुसलो बाई के बिंदु तार मंदिर पड़ जाए।
साइड साइड मेलो, साइड मेलो, वैरस आवत रे, साइड मेलो।
100 रुपया घरे साइड मेल दे। 100 घाले।